ద్రావణపల్లి బొగ్గు బ్లాక్ని వేలంపాట పెట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది తెలంగాణ నుంచి గనుల శాఖ మంత్రి ఉన్నాడు కాబట్టి సింగరేణి ప్రయోజనాలను తెలంగాణ ప్రయోజనాలను కిషన్ రెడ్డి గారు కాపాడుతారనేటువంటి అపారమైన విశ్వాసంతో జనం ఉన్నారు కానీ తెలంగాణ ప్రజల ఆశలు అడియాసలు చేస్తూ తెలంగాణ ప్రజలకు అన్యాయం చేస్తూ కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో ఉన్న బొగ్గు బ్లాక్లను వేలంపాట పెట్టడానికే పట్టుదలతో ఉన్నది ఇది జాతీరని అన్యాయం దీన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది సింగరేణిని ప్రారంభించిందే బొగ్గు తవ్వడం కోసం తెలంగాణలో ఉన్న బొగ్గు నిధులు బొగ్గు బ్లాకులన్నీ కూడా సింగరేణికి సహజమైనటువంటి హక్కుగా ఉంటాయి అందుకని తెలంగాణలో ఏ ఒక్క బొగ్గు బ్లాకు ప్రైవేటీకరణ చేయడానికి వీలు లేదు వేలంపాట పెట్టడానికి వీల్లేదు ఇప్పుడు శ్రావణపల్లి బొగ్గు బ్లాకు వేలంపాటను రద్దు చేయాలని నేరుగా దాన్ని సింగరేణికి అప్పగించాలని సిపిఎం డిమాండ్ చేస్తున్నది ఒకవైపు సిపిఎం ఈ డిమాండ్ చేస్తుండగా కేంద్ర బొగ్గు గంటల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారు మాత్రం తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తున్నారు సింగరేణిని ప్రైవేటీకరించబోము అని మాట్లాడుతున్నారు సంగరేణి కంపెనీకి తవ్వడానికి బొగ్గు బ్లాగం లేకుండా చేసి అన్ని ప్రైవేట్ వాళ్ళకు వేల పాట ద్వారా అప్పచెప్పిన తర్వాత ఇక సింగరేణి నీరుగారిపోతుంది నష్టాల పాలవుతుంది ఆ తర్వాత మూత పెట్టమో ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటమో ఈ విషయాలు దాచిపెడుతూని ప్రైవేటీకరించబోమని చెప్పేసి మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం మాట వరుసకు కేంద్రాన్ని శ్రావణపల్లి బొగ్గుగని గని సంగరేణికే ఇవ్వాలని చెప్పేసి అడుగుతూ కేంద్రం మీద పెద్దగా ఒత్తిడి చేయట్లేదు అట్లానే బొగ్గు బులావుల వేలం పాట ప్రారంభోత్సవంలో కిషన్ రెడ్డితో పాటు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క కూడా పాల్గొనడం అనేది తీవ్రమైనటువంటి తప్పిదం ఇది ఆందోళనకరం అందుకని రాష్ట్ర ప్రభుత్వం తన తప్పును సరిదిద్దుకోవాలి కేంద్రం మీద ఒత్తిడి చేయాలి వేలం పాట రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం రాష్ట్రంలో ఉన్న అఖిల పక్షాన్ని కేంద్ర ప్రభుత్వం దగ్గరికి ముఖ్యమంత్రి నాయకత్వంలో తీసుకుపోవాలి ఆ విధంగా కేంద్రం మీద ఒత్తిడి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం వీటన్నిటి కోసం సిపిఎం ఆధ్వర్యంలో సింగరేణి పరిరక్షణ యాత్ర చేపట్టబోతున్నాం ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం బెల్లంపల్లిలో ప్రారంభమయ్యేటువంటి సింగరేణి పరిరక్షణ యాత్ర ఆగస్టు ఐదవ తేదీన కొత్తగూడెంలో ఊరెంట్లో ముగింపు సభ ద్వారా పూర్తవుతుంది ఈ యాత్ర సందర్భంగా సింగరేణి కార్మికులను తెలంగాణ ప్రజానీకాన్ని చైతన్యపరుస్తూ సింగరేణి పరిరక్షణ కోసం ఉద్యమంలో కదిలి రావాల్సిందిగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి చేసేందుకు ప్రజలు కదలాలని మేము కోరుతున్నాం